శ్రేయంగే దేవతా ఏవ దేవతా ప్రైనాది పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదరాత్రమత్తమహద్భవతే సర్వస్య నిత్యే సర్వదేవ తేనాప్నోతి సర్వం జయతే శతమానం భవతి శతాయు ప్రతిష్టేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఉద్యోగరీత్యా ఉన్నత ఉన్నత స్థానయుక్త అదృష్ట ఉన్నత ఉన్నత పదవి అలంకారయుక్త ఫల సిద్ధిరస్తు. సార్ ఒకసారి ఇలా చూడండి.
సార్ ఇటు sir sir.
Sir sir sir
Okay, అందరికీ నమస్కారాలు. ఈరోజు I taken charge as D I G Vizag range. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత అందరూ ఎస్పీలతో కానీ ఆఫీసర్స్తో కానీ డీటెయిల్డ్గా ఒక రివ్యూ తీసుకొని ఏ ఏరియాస్ మనం ఫోకస్ చేయాల్సింది ఉంది, ఏ ఏరియాస్లో మనము ఇంకా ఇంప్రూవ్మెంట్ తీసుకోవాల్సింది ఉంది, అవన్నీ కూడా నేను నేర్చుకుంటాను. అదేవిధంగా I will take a stock of things. ముఖ్యంగా డిఐజీగా my main focus ప్రజలకి మెరుగైన సేవలు అందించడము, క్షేత్రస్థాయిలో అదేవిధంగా పోలీస్ స్టేషన్ స్థాయిలో ప్రతి ఒక్క ప్రజలు వచ్చిన వాళ్ళకి జస్టిస్ జరగాలి, అది కూడా మనము ఫోకస్ పెట్టుకోవడం జరుగుతుంది. మోర్ అండ్ మోర్ మనము ఆలోచిస్తే మీరందరూ తెలుసు, డిఐజీ వైజాగ్కి వైజాగ్ రేంజ్లో చాలా మారుమూల ప్రాంతాలు, ఎస్పెషలీ మన్యం ఏరియాస్ ఉన్నాయి, పాడేరు, ఈ ఏరియాస్లో కూడా శాంతి భద్రత కాపాడుకుంటే మనకి ప్రయారిటీ ఏరియా ఉంటుంది. Will be focusing on all these areas. Left wing extremism పరంగా కూడా మనము ఫోకస్ దీని మీద సాధించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనకు మీరందరికీ తెలుసు, లాస్ట్ గత సిక్స్ మంత్స్ నుంచి ప్రభుత్వం ఎన్డిపిఎస్ పైన చాలా గట్టిగా ఒక ఉక్కువాదం టైప్ చేయడం జరిగింది. దీంతో చాలా కేసెస్ ఎన్డిపిఎస్ తగ్గాయి మనకి. ఎన్డిపిఎస్ కేసెస్లో మీద డీటెయిల్డ్గా ఏ ఏరియా నుంచి మనకి ఈ గాంజా రవాణా జరుగుతుంది, అదేవిధంగా ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మనము ఫోకస్ చేసి దాన్ని అరకట్టడానికి తీసుకోవాల్సింది చర్యలు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. Overall I'm happy. మీరందరికీ తెలుసు, నెక్స్ట్ ఒక ఫ్యూ మంత్స్లో ఎలక్షన్ కూడా మనకి, you know it's upcoming elections ఉన్నాయి మనకి. ఆ ఏరియాలో కూడా మనం ఫోకస్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని జారీ చేయడము, అదేవిధంగా నిష్పక్షపాతంగా పనిచేస్తూ ఎలక్షన్ కమిషన్ కానీ చేసినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని మనము క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి మనము we will work hard. Overall I'm happy. At the same time మరొకసారి మా మీడియా మిత్రులతో విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్క ప్రజలకి ఒక మెసేజ్ని తీసుకువెళ్ళండి. పోలీస్ వాళ్ళు, ఎస్పెషల్లీ ఆంధ్ర పోలీస్ అందుబాటులో ట్వంటీ ఫోర్ సెవెన్ మీతో ఉంటుంది. క్షేత్రస్థాయిలో, స్టేషన్ స్థాయిలో మీరు వెళ్ళి మీకు గ్రీవెన్స్లు ఉంటే దాన్ని సరి చేసుకోవచ్చు. Focus will be on improving services of the police at the station level. That is the main focus. మిగతా అన్నీ కూడా ఆటోమేటిక్గా ఫాలో అవుతాయి మనకి. So this will be focus for me as D I G. తప్పకుండా ప్రజలు కూడా ఏ టైం అయినా నన్ను కాంటాక్ట్ చేయవచ్చు, మా ఆఫీస్కి రావచ్చు, వారికి ఉన్నటువంటి గ్రీవెన్సెస్ మనతో పంచుకోవచ్చు. ఎస్పీలతో మాట్లాడి definitely we will ensure the grievances are resolved.